అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అల్లూరి సీతారామరాజు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గెస్ట్ లెక్చరర్ నారాయణరావు ఓ విద్యార్థినిని వేధించిన ఘటన కలకలం రేపింది. అల్లూరి సీతారామరాజు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఓ విద్యార్థినిపై గెస్ట్ లెక్చరర్ వేధింపుల ఉదంతం వెలుగు చూసింది. ఈ కళాశాలలో రెండేళ్లుగా మండల కేంద్రమైన గొలుగొండకు చెందిన కోన నారాయణరావు గెస్ట్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. అయితే ఇటీవలే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చేరిన ఓ విద్యార్థినిని నారాయణరావు ప్రేమిస్తున్నానంటూ వెంటపడుతున్నాడు. నిజానికి నారాయణరావుకు పెళ్లయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పిల్లలు ఉన్న కూడా చనిపోయిన తన మాజీ ప్రేయసిలా ఉన్నావని ప్రేమ పేరుతో విద్యార్థినిని లోబర్చుకునే ప్రయత్నం చేశాడు. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు ధర్నాలు చేయగా ఎట్టకేలకు అతన్ని సస్పెండ్ చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు.
గర్ల్స్ స్టూడెంట్స్ ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని అనుసరించి వెంటనే స్టాఫ్ మీటింగ్ పెట్టి ఒక కమిటీ వేసామండి. Vice principal, women empowerment cell ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్, ఇద్దరు వైస్ ప్రిన్సిపాల్ అని ఒక సీనియర్ ఫ్యాకల్టీ మెంబరు. సో వాళ్ళ సమక్షంలో ఇది విచారణ చేయడం జరిగింది. సో ఏదైతే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఒకటే కోరడం జరిగింది, సదరు guest faculty lecturer economics resign చేయాలని వాళ్ళు అడగటం జరిగింది. సో దాన్ని మేము కూడాను ఆయనకి ప్రతిపాదించడం జరిగింది. సో ఆయన తన యొక్క గెస్ట్ ఫ్యాకల్టీ జాబ్ని ఆయన రిజైన్ చేయడం జరిగింది. దీంతో సమస్య అనేది పరిష్కారం అయింది.
ఈరోజు నర్సీపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఒక ఎకనామిక్స్ లెక్చరర్ అయినటువంటి నారాయణరావు అనే లెక్చరర్ ఆడపిల్లలు ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో ఈరోజు విద్యార్థులందరూ బయటకు వచ్చి ఆందోళన చేయడం జరిగింది. విద్యార్థుల యొక్క డిమాండ్ ఏదైతే ఉందో, ఏదైతే ఆ లెక్చరర్ ఉన్నారో ఆ లెక్చరర్ని ఇక్కడ నుంచి పంపించేయాలనే ఒకే డిమాండ్తో ఈరోజు విద్యార్థులందరూ నిరసన తెలియజేశారు. ఆ యొక్క నిరసన విజయవంతంగా ఈరోజు పూర్తి చేసుకోవడం జరిగింది. ఏదైతే విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతున్న లెక్చరర్ ఏదైతే ఉన్నారో ఆ లెక్చరర్ని రిజైన్ చేసి పంపించాలనేది ఒకటే డిమాండ్ చేశారు విద్యార్థులు. అది ఖచ్చితంగా నెరవేర్చే రీతిలోనే ఈరోజు మా యొక్క పోరాటం అనేది కొనసాగింది. ఇబ్బంది పడితే ఈ రకంగా బయటకు వచ్చి ఆ రకంగా వాయిస్ అనేది రైజ్ చేస్తారని ఉన్నతాధికారులు గమనించాలి. ఖచ్చితంగా ఇటువంటి లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్.